అందరికీ నమస్కారం. మాసంపల్లి గ్రామంలోని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా సత్యనారాయణ ఇక్కడ విజయం విజయం సాధించడం జరిగింది. అంటే బీఆర్ఎస్ పార్టీ ఈ రెండో విడతల సంబంధించి ఎన్నికల్లో పోటీలో బడిలో నిలబడి ఈరోజు విజయాన్ని సాధించిన పార్టీ ఉన్నా కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ గెలవడం చాలా కీలకమైన విషయం ఈ విషయం. కాబట్టి ఈరోజు కీలకంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా గెలిచినందుకు ఏ విధంగా ఉంది అనేది ఒకసారి వారికి మాట తెలుసుకుందాం. నమస్తే, చెప్పండి, ఎట్లా ఉంది మీరు గెలిచినందుకు ఏ విధంగా ఉంది?
చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. మేము గ్రామ ప్రజలు, మా బీఆర్ఎస్ పార్టీ మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మొత్తం అందరూ శాయశక్తులా కష్టపడి నాకు ఈ విజయం సాధించారు. విజయం నాది కాదు, మా కార్యకర్తలది, మా గ్రామ ప్రజలది.
అంటే ఇప్పుడు గ్రామ ప్రజల ఆశీర్వాదంతోనే మీరు ముందుకు వచ్చినట్టు కాబట్టి గ్రామ ప్రజలకు ఎలాంటి సేవా కార్యక్రమాలు ఉండబోతున్నాయి మీ తరఫు?
గ్రామ గ్రామ ప్రజలకు ఎల్ల ఎల్లవేళలా వాళ్ళకు అందు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే నాతో శాయశక్తుల వాళ్ళకు కృషి చేస్తాను.
ఇప్పటికీ అందుబాటులో ఉంటారా మరి?
హండ్రెడ్ పర్సెంట్ అందుబాటులో ఉంటాను.
అంటే ఎందుకంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని మరి మిమ్మల్ని గెలిపించుకోవడం అంటే అది చాలా చరిత్రలో చూసుకోవాల్సిన విషయం ఇది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులు కాబట్టి ఆ ఆ సమస్యనికి మీరు ఏ ఏ విధంగా
నేను సర్పంచ్కైనా కాదు, సర్పంచ్ లేకముందు ఇట్లా పది పదిహేను నెలల సంవత్సరాల సంవత్సరాల సంది ఇట్లా ఎవరు ఎప్పుడు ఫోన్ చేసినా పన్నెండు గంటల రాత్రి ఫోన్ చేసి వెళ్ళిపోతా.
అన్న అన్న
హాస్పిటల్ కానీ, ఆ పోలీస్ స్టేషన్లు కానీ, వాళ్ళ ఇంటికాడ పంచాయతీలు ఉంటే కానీ పోయి ఇద్దరికి సమ సామరస్యంగా పరిష్కరించి వస్తాను.
తిన్నావా?
ఇప్పుడు మరి ప్రజా తీర్పు ఏ విధంగా ఉంది ఇచ్చిరన్న మీకు?
ప్రజలు నాకు నాకు నమ్మిరు. ప్రజలకు ప్రజల గురించి ఎల్లవేళలా వాళ్ళకి సేవలు అందిస్తాను. వాళ్ళకి ఎప్పుడు ఎప్పుడైనా అందుబాటులో ఉంటాను, విలేజ్లోనే ఉంటాను నేను నర్సన.
మరి ఇప్పుడు వారికి మీరు సేవా కార్యక్రమంలో ఏ విధంగా ఉండబోతారు?
ఏ సమస్య వచ్చినా పరిష్కారానికి సిద్ధంగా ఉన్నాను నేను వాళ్ళకు. ఇప్పుడు కాదు, గతం నుంచి ఇట్లా ఉన్నాను. సర్పంచ్ పదవి నిన్న నిన్న ఎన్నిక ఎన్నిక ఎన్నుకున్నారు నన్ను.
అవును.
వాళ్ళు నన్ను నమ్మకం పెట్టి వాళ్ళు నాకు ఓట్లేసి గెలిపించారు వాళ్ళు ప్రజలు. ఇక్కడ నుంచి ఇట్లా ఇంకా రెట్టింపుగా వాళ్ళకు సేవ చేస్తూ సిద్ధంగా ఉన్నాను నర్సన.
సేవా కార్యక్రమంలో ముందుకెళ్తారైతే
పక్కా వెళ్తాము, వాళ్ళ అందుబాటు ప్రజలలోనే ఉంటా,
అంటే నువ్వు ఒక సేవకుడి లెక్కనే ఉంటావు అన్నమాట.
సేవకుల్లోనే ఉంటా నర్సన, ప్రజలలోనే ఉంటా నేను.
ఈ ప్రజలు ఈరోజు మీకు ఇంత తీర్పు ఇచ్చి మీకు అవకాశం కల్పించినందుకు వారికి మీరు ఏమి గిఫ్ట్ ఇవ్వబోతారు?
మాసానిపల్లి ప్రజలకు నాకు ఇంత నాకు సర్పంచ్గా ఎన్నుకున్నారు, వాళ్ళకు నేను ప్రతి ఓటరుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఒకసారి మేము మేము కూడా ఒకటి ఏంటంటే ప్రజా తీర్పు ఇవ్వాలంటే వ్యక్తి బట్టి సర్పంచ్ ఎలక్షన్లో తీర్పిస్తారు.
తప్పకుండా,
కాబట్టి పార్టీ కాకుండా మేము వ్యక్తిని చూసి మీరు తీర్పిచ్చారేమో మాకు అనిపిస్తుంది. కాబట్టి ఆ వ్యక్తి తనాన్ని మీ సత్యాన్న అనేది పేరు మాత్రం మర్చిపోవద్దు.
రాయగడ ఏం చేసినావు మరి?
సత్యాన్ని గుర్తించి ఎట్లా ఓటేసారు జనాలు, వారికి నువ్వు కూడా సేవా కార్యక్రమంలో
తప్పనిసరి
ఫస్ట్ తెలుసు మాది రాయగడ.
మర్చిపోవద్దు.
తప్పనిసరి వాళ్ళకు వాళ్ళకు మర్చిపోను. వాళ్ళ వాళ్ళ వెన్నెంబడే ఉండి పనిచేయగలుగుతాను
ఫస్ట్ తెలుసు రాయకోడ్ బీఆర్ఎస్ ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళంతా పనిచేయాలి.
పక్కా.
ఓకేనా? సంతోషం. మీ అమూల్యమైన అవకాశం ఇచ్చినందుకు.
ఓకే,
మరి ఇక్కడ మన ఉప సర్పంచ్ గారు వారికి కూడా ఒకసారి సందేహం తెలియజేసుకున్నాం.
బీఆర్ఎస్ కూడా ఉందన్న.
ఏ విధంగా ఉండవచ్చు ఉప సర్పంచ్ గారు, మీ మీ మీరు ఎట్లా చేయబోతారు?
సంతోషంగా ఉన్నాం. ఇంకా మిగిలిపోయిన పనులు ఎన్నో ఉన్నాయి మా ఊర్లో. దాన్ని ఏకపక్షంగా కాకుండా సమిష్టి నిర్ణయాలతో అందరితో కూడుకొని మాట్లాడి ప్రతి ఒక్క పనిని కంప్లీట్ చేసేది మా ఉద్దేశం.
మరీ అంత మెజారిటీ రాదు కానీ ఇక చేసిరేమో ఆయన అనుకున్న వాళ్ళు ఇట్లా.
Thank you. కాబట్టి ఇక్కడ వీళ్ళు సందేహం కూడా మనకు తెలియజేశారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గ్రామాన్ని అభివృద్ధి చేద్దాం, గ్రామ అడుగు ప్రజలు అడుగు జాడల్లో నడుస్తూ గ్రామాన్ని ఇంకా రెట్టింపు చేస్తూ అభివృద్ధికి ముందుకెళ్తామని మనకు సందేహం తెలియజేశారు. కాబట్టి ఎల్లవేళలా మీరు గ్రామం అభివృద్ధి కోసం కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పద్నాలుగు వందల మెజారిటీ అంటే మా ఒక్కరు బడ్డరే ఒకటి కూడా రాలేదు కదా.
ముఖ్యంగా ఓటర్ మహాశయులకు, ముఖ్యంగా మిమ్మల్ని గెలిపించిన ఓటర్లకు కూడా ప్రతి ఒక్కరికి కూడా మా ఛానల్ ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
కృతజ్ఞతలు.
Thank you.